Audio Jungle.
ఎవరు ఊహించని విధంగా ఎలక్షన్ ప్రచారంలో చెప్పినట్టు 30,385 మెజారిటీతో రావటం చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటిదంటే ప్రజల్లో వ్యతిరేకత అన్ని వర్గాలలో అన్ని సెక్షన్లో ఉన్నది. ప్రజలు చాలా గొప్పవాళ్ళు, చివరి వరకు అన్నీ చూసి అన్నీ గమనించి ఇలాంటి అద్భుతమైన తీర్పిచ్చారు. నేను గెలవడానికి ముఖ్యంగా మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా జాతీయ జనరల్ సెక్రటరీ లోకేష్ గారు, వాళ్ళ సపోర్టు, వాళ్ళ ఆశీస్సులు, అదేవిధంగా ఇది ఒక ప్రజల తీర్పు, ఆంధ్రప్రదేశ్ ప్రజల గెలుపని నేను భావిస్తా ఉన్నాను.
సార్, ఈ ఓటు
వైసీపీ ఓటమి అంటే ఒకటేంటిదంటే అహంకారం ఎప్పుడు పనికిరాదు. దాని తర్వాత ప్రతి వర్గాలు ఈ ఎలక్షన్లో వ్యతిరేకంగా ఉన్నారు. అది ఏంటంటే కొంతమందికి అర్థం కాలేదు, కానీ మాకు కూడా ఇంత వ్యతిరేకత ఉందా అనేది అర్థం కాలేదు, కానీ వ్యతిరేకత ఉన్నదనేది గ్యారంటీగా తెలుసు. కానీ ప్రజలు డెమోక్రసీలో ఎలాంటి దెబ్బ కొట్టగలరు అనేది ఈ ఎలక్షన్స్లో మనం కనపడింది.
సార్, ఈ ఎలక్షన్లో లేదు.
అంటే అంతే, ఇప్పుడు మంత్రి గెలవలేదంటే అన్ని వర్గాలు అందరికీ అన్యాయం జరిగింది. అహంకారం, ప్రభుత్వం అహంకారంతో పనిచేసింది. దాని తర్వాత ప్రతి ఒక్కరి మీద చిచ్చులు పెట్టింది, ఈ వర్గానికి ఆ వర్గానికి. అభివృద్ధి లేదు, సంక్షేమం ఏదో చాలా చేసినట్టు గ్లోబల్ ప్రచారం చేసుకున్నా కానీ చేసింది వాళ్ళు చెప్పినంటే ఏం లేదు, తక్కువగానే చేశారు. ఇవన్నీ ప్రజలు గమనించారు, తీర్పిచ్చారు.
ఇప్పుడు మీరు ఎలాగా?
అంటే మంత్రి మీద గెలుపు ఉంటే సంతోషంగా ఉంది. ఎందుకంటే మంత్రి గారంటే ఇంకా గట్టిగా పోటీ చేసి ఇంకా గట్టిగా పనిచేసి, ఎందుకంటే ఆయన ఇన్ఛార్జ్ మంత్రి కూడా, అందుకని ఏంటంటే ఇంకా కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకంటే ఒక మంత్రి మీద మేము గెలిచామని.
ఓకే.